నమస్తే వెల్కమ్ టు అర్ చనల్ ఇన్మిషాల్ వైసీపీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ కు సంబంధించి ఇప్పటికే ధనుంజయ రెడ్డి కృష్ణమోహన్ రెడ్డి జైల్లో ఉన్నారు అయితే మరి ముఖ్యంగా ఏసీపీ కోర్టులో అయితే బెయిల్ పిటిషన్ పై ఇరు పక్షాల వాదనలు అయితే వినిపించాయి వీళ్ళకి తర్వాత వాయిదా కూడా పడింది అయితే తర్వాత ఇక వీళ్ళకి బెయిల్ వస్తుందా రాదా ఇక ఏం జరగబోతుందా అసలు లిక్కర్ స్కామ్ సంబంధించి ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసమల్ శ్రీనివాస్ గారు ఉన్నారు వారిని విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం సార్ సార్ లిక్కర్ స్కామ్ సంబంధించి ముఖ్యంగా ధనుంజయ రెడ్డి కృష్ణమోహన్ రెడ్డి కీలక పాత్ర అని మనకు సమాచారం వీళ్ళకి ఏసీపీ కోర్టులు అయితే బెయిల్ పిటిషన్ పై ఇరు పక్షులు వాదనలు కూడా వినిపించాయి తర్వాత వాయిదా పడింది అసలు ఎలా చూడాలి సార్ ఇది ఇప్పుడు బెయిల్ అడగటం వాళ్ళ హక్కు అండి బెయిల్ పిటిషన్ వేసుకోవటం బెయిల్ అడుగుతారు వాళ్ళు నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు సరే ఆ జడ్జి గారు మూడు డేపుడు బాగుంటే ఆ కలమని లేదా కేసులో మెరిట్స్ని బట్టి కుదరదని చెప్పొచ్చు అలాగే వాయిదా వేసారు మరి తీర్పు అప్పుడు చెప్తారు మరి ఏం చేస్తారు చూద్దాం అయితే చివరి భాస్కర్ రెడ్డి నాకు మసాజ్ చేయించుకోవాలి అక్కడక్కడ ఫిజియోథెరపీ అంటే ఫిజియోథెరపీ అన్నాడు కానీ మసాజ్ అని అడుగుతున్నాడు అదే వాళ్ళు ఎన్ని రకాల అవకాశాలు అన్ని రకాల చట్టంలో లొసుకులు వెసులుబాట్లు బాగా తెలిసిన వాళ్ళు ఎందుకంటే ఈ దొంగతనాలు ఈ దుర్మార్గాలు అరాచకాలు అవినీతి చేసేటప్పటికే ఇది ఈ కోర్సులో వాళ్ళు మాస్టర్ డిగ్రీస్ వచ్చేసినాయి వాళ్ళకి ఎందుకంటే జగన్తో సహా వీళ్ళందరూ కూడా బంధిపూడి దొంగలు కదా వీళ్ళే ఒకరికొకరు చెప్పేసుకుంటారు ఇప్పుడు కంబైండ్ స్టడీ అంటారు కదా పిల్లలు చదువుకుంటూ ఉంటారు కదా కంబైండ్ స్టడీ వాళ్ళ వాళ్ళు ఆ సబ్జెక్ట్ గురించి చర్చ చేసుకుని ఒకళ్ళకి తెలిసింది ఇంకొకరు చెప్తూ ఉంటారు చిన్నపిల్లలు చదువుకునేటప్పుడు అందరూ చేసే ఉంటారు కంబైండ్ స్టడీ మీరు నేను అందరూ చేసాం అలాగే దొంగల మొఠ అంతా కూడా కంబైండ్ స్టడీ చేసిన మొఠ ఇది అంటే వాళ్ళు ఏ రకంగా బయటపడాలా ఏదో రకంగా తప్పించుకోవడానికి సుప్రయత్నం చేస్తూ ఉంటారు అయితే వాళ్ళకి పొట్టు చెక్కట్లా మట్ట గిడిసలా జారిపోతుంది ఇదంతా వీళ్ళకి మన వల్ల లాభం లేదని ఈ సిట్టు వల్ల ఎట్టు పరిస్థితులు సిట్టు చాలా కఠినంగా ఉన్నారు ఎక్కడ వీళ్ళు లొంగట్లేదు వాళ్ళు వీళ్ళు మ్యాక్సిమం ఒత్తిళ్ళు ప్రలోభాలు రకరకాలన్నీ ట్రై చేస్తుంటారు ఎక్కడ కూడా వాళ్ళు లొంగట్లేదు అందుకని ఓడగొట్టిన మంచం కూడా సుబ్రహ్మణ్యం స్వామి అసిస్టెంట్ అవ్వడం ఒక కేసేశాడు ఢిల్లీ నుంచి వచ్చి ఇదంతా సిబిఐకి అప్ చెప్పండి సిబిఐకి అప్ చెప్తే సపరేట్ చేద్దామని అంటే సీబీఐ నీరు చేద్దాయి మాకు సిబిఐతో మంచి అనుభవం ఉంది అతను అక్రమాస్తులు కేసులు ఇంచక తిరుగుతున్నాం బయట బెయిల్ రద్దు చేయమని ఆడ పిటిషన్ వేసినా కానీ వాళ్ళు మాకు ఎందుకండి ఏమోనండి ఎవరో తెలియదండి మాకు ఇళ్ళు అన్నట్టు చూస్తున్నారు వాళ్ళు బాబాయ్ మర్డర్ కేసు విషయంలో కూడా అయిపోయిందండి అంత విచారాన్ని ఇష్టం ఏదో చేసుకోండి అంటున్నారు అంతకన్నా మంచి దర్యాప్తు సంస్థ ఏమంటుంది అందుకుని వాళ్ళకి అప్పచెప్పమంటున్నారు వాళ్ళు వచ్చి కోర్టు కూడా బాగా గడ్డి పెట్టింది శుభ్రంగా మంచి బాగా ఆరిని ఎండుగడ్డి పట్టండి అని చెప్పి ఆ గడ్డి పెట్టింది వాళ్ళకి కోర్టు ఎందుకంటే నీకు ఏంటి పని నీకు నీకు సంబంధం ఎక్కడ ఢిల్లీలో చాలా బిజీగా ఉంటావు కదా నీకు పని పాడలేదు ఇక్కడికి ఎందుకు వచ్చామని అడిగింది లేదండి ప్రజా ప్రయోజనం ఏంటి నీకు అక్కడ అక్కడ ప్రజలు లేరా అంత అర్జెంటుగా సిట్ దర్యాప్తు కాను అక్కడికి ఇచ్చేయాలని శ్వేతపత్రాల ఆధారంగా శ్వేతపత్రాలు ఈ దుర్మార్గం అర్రాచు కానీ అసెంబ్లీ వేదికగా కూడా ఎండగట్టి హదిరాబాబు జరిగిందని అసెంబ్లీ ద్వారా ప్రజలు చెప్పాడైనా ఇది దర్యాప్తు సంవత్సరాలు వాళ్ళు చేసిన నేరం మీద దర్యాప్తు చేసి వాళ్ళు శిక్షించడం చేస్తున్నారు వాళ్ళ బాధ్యతగా రాజకీయ నాయకుడు అతను అరెస్ట్ చేసి తీసుకెళ్ళి కస్టడీలో పెట్టలేడు కదా పోలీసులు కదా వ్యవస్థ కదా చేయాలి ఆ పని వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు పని వీళ్ళు చేశారు వీళ్ళు ప్రజలు చెప్పాల్సిన బాధ్యత ఉంది అసెంబ్లీ ద్వారా బయటకు చెప్పారు దాన్ని సిబిఐకి కప్ చెప్పాలి సిఐడికి కప్ చెప్పాలి అతను ఎవడో చెప్పడానికి అంటే జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ ఎలా పని చేస్తున్నారు గుర్తుపెట్టుకోండి మీరు అంటే ఎక్కడెక్కడ ఉంటారు అప్పుడు ప్లాంటర్స్ అంటారు వెళ్ళినాయి ఇప్పుడు దేశ గూఢచార్లు ఉంటారు మనకి రా అని ఉంది రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ అని మనకు ఒక సీక్రెట్ ఏజెంట్స్ ఉంటారు రా అని చెప్పేసి ఒక వ్యవస్థ ఉంది మనకి అలాగే జగన్మోహన్ రెడ్డికి ఇతను కూడా రా అనేటువంటి తోటి ఉంటుంది రా రా అన్నట్టుగా ఆ బ్యాచ్ అందరు అన్ని చోట్ల ఉంటారు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటారు న్యాయ వ్యవస్థలో ఉంటారు సిబిఐలో ఉంటారు ఈడీలో ఉంటారు ఈ జ్యుడిషియరీలో ఉంటారు లాయర్లలో కూడా ఉంటారు మీకు కోర్టులో రిజిస్ట్రార్ రూపంలో కూడా ఉంటారు ఆ కేసు ఏ బెంచ్ కూడా చెప్తూ ఉంటారు వాళ్ళు మరిచేస్త మరి తెలివి తల చూస్తూ ఉంటాం టళ్ళ దగ్గరికి వెళ్తే వెళ్ళిపోండి అని చెప్తారు అంతేళ్ళు ఒకేసారి లేదా చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ ఎన్నిసార్లు పెట్టినా లేదు బెయిల్ అంటారు అక్కడ కేసు లేకపోయినా ఇదంతా అసలు అది వలయం ఇది ఇది ప్రత్యేకించి అతను సృష్టించుకున్న దారి అనమాట అది లోకం మిగతాదంతా అంతా ఉంటుంది న్యాయ వ్యవస్థ అద్భుతమైన వ్యవస్థ మన దేశంలో కానీ వీళ్ళకంటూ చిన్న గూడు ఏర్పాటు చేసుకుని కందిరేగల గూడు లేక ఏంటండి అందులో ఉంటారు వీళ్ళు వాళ్ళు అవసరం వచ్చిన వీళ్ళ కోసం బయటకు వచ్చి వీళ్ళు పని చేసేసి మళ్ళీ దూరేస్తాయి అందులో మనకేమి అలా జరిగింది అనుకుంటాం ఇన్ని మంచి జరుగుతున్నప్పుడు దీన్ని కూడా దాంతోపాటు చూసుకోవాలి ఈ లోపల మనకి కొను కొను అంటే ఒక జడ్జి కానీ ఇంట్లో యాభై కోట్లు దొరికినాయి వీళ్ళు తగలాడిపోతుంటాయి ఊరు బాబు ఈ థియేటర్ బాబు ఇలాంటివి అనుమానాలు వస్తాయి అపోహలు వస్తూ ఉంటాయి పైగా జడ్జీలు కొంతమంది ఏమంటారు అంటే వాళ్ళు బాధపడుతూ ఉంటారు సోషల్ మీడియాలో గట్ట విమర్శలు వస్తున్నాయి మా మీదని కానీ వాళ్ళ పని మాత్రం మానరు అన్నారు చేసి మనం చేసుకుంటే ఉంటారు ఇదంతా ఒక మాయాజాలం కింద ఉందండి ఈ దేశంలో ఇప్పటివరకు ఏ నేరెస్ట్లో కూడా జగన్మోహన్ రెడ్డిలా సర్వైవ్ అవ్వలేదు ఏదో రోజు అరెస్ట్ అయ్యారు ఏదో రోజు నిరూపణ అయింది ఇన్నాళ్ళ జగన్మోహన్ రెడ్డి స్వేచ్ఛగా అస్సలు భయం లేకుండా ఇప్పుడు చేసిన నేరాల మీద కూడా ఏముంది జైలుకి వెళ్తాం వస్తాం మీరు కూడా భయపడకండి అని చెప్పి స్టేజ్కి వచ్చి వెళతున్నాం ఈ ప్రభుత్వం వీళ్ళ పట్ల కనికరం చూపించకుండా వాళ్ళకి ఏమన్నా సానుభూతి వస్తుందేమో అన్న భయం పెట్టుకోకుండా చట్టాన్ని తన పని తాను కొంచెం తొందరగా చేయని వాళ్ళు చట్టం తన పని చేస్తుంది సార్ వెంకటేష్ నాయుడు ఆయన చేసిన లెక్కర్ స్కామ్ అయితే వెలుగులోకి వచ్చింది సో వాళ్ళు చేసిన అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చు విడిగా డబ్బు అంతా చేసుకుని లగ్జరీ లైఫ్ వాళ్ళ బతికింది ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లైట్ లో పక్కన హీరోయిన్ కనిపించింది అసలు ఎలా చూడాలి సార్ అసలు ఇప్పుడు చివరి భాస్కర్ రెడ్డి గౌరులు చెప్తున్నాడు అమాయకుడిగా మా నాన్నగారు మద్యం గురించి వెళ్ళొద్దు దాని జోలికి వెళ్ళొద్దు అన్నాడు మరి వెంకటేష్ నాయుడు గురించి చాలా బాధపడ్డాడు అతను అరెస్ట్ అయినప్పుడు అతను పసిపేటలను కూడా చూ కనికరం లేకుండా అరెస్ట్ చేయారు అతను అది ఇదని బాధ ఇప్పుడు వెంకటేష్ నాయుడు నోట్లతో కనపడిన తర్వాత ఇది మా మనిషి కాదు చంద్రబాబు మనిషి అంటారు ఎంత దా పైగా వాళ్ళు శుభ్రంగా అనిపించారండి పవర్ ఎంజాయ్ చేశారు మనీని ఎంజాయ్ చేశారు మనీ వాళ్ళకి బ్యాడ్ లక్ వాళ్ళు అనుకున్న తోటి అయ్యిందోటి జరిగింది కానీ ఓడిపోయారు కానీ లేదంటే కనుక వాళ్ళు ఇక జీవితంలో వాళ్ళు ఎవడో ఏం చేయలేకపోతుంది ఈ ఒక్కసారి నీకుంటాడు మళ్ళా సార్ వీళ్ళు ఎవరిని లేకుండా చేస్తారు వాళ్ళు అంటే దేవుడు ప్రకృతి కూడా ఒప్పుకోలేదు ఈ దుర్మార్గానికి ఇప్పుడు వాళ్ళు వాళ్ళు గుట్టు బయటపడుతుంది దాంట్లో ఇప్పుడు ఆ హీరోయిన్ అమ్మాయి బుక్ అయింది ఏదో సినిమాలు బుక్ చేసుకుని ఉంటారు వాళ్ళు ఈ డబ్బుతో సినిమాలు కూడా తీశారు కదా ఇప్పుడు అందరికీ అనుమానం ఏమవుతుంది సినిమా షూటింగ్కి వెళ్తుందా లేదా ఎందుకు తీసుకెళ్తున్నారు ఇతను ల్యాప్టాప్లో ఎందుకు పెట్టుకెళ్ళాడు ఇప్పుడు ఆ అమ్మాయి వెళ్ళిన ప్లేట్లోనే డబ్బు వెళ్ళింది అనుకుంటే అమ్మాయికి తగులుకుంటుంది పేరు ఎంత ప్రమాదం అండి ఇది నిజంగా ఆ వెంకటేష్ నాయుడు అన్నవాడు అందరితోటి పుటలు తీసుకున్నాడు అతను ఫోన్లో ఉన్నాయే ఎన్ని రిట్రి చేశారు వీళ్ళంతా ఎందుకంటే ఎప్పటికప్పుడు చంద్రబాబు గారితో లోకేష్ గారు తీసుకుని ఉంటాడు ఎప్పటికప్పుడు ఆ పార్టీలో ఉండడం అంతకుముందు ఎప్పుడన్నా ఏంటండి ఇక్కడ ఏమైనా ఒకటి వాళ్ళ వైభవం అంతరించింది అయితే నేనేమనుకుంటున్నానంటే వెంకటేష్ నాయుడు అయినా లేకపోతే ఇందులో పనిచేసిన ఎవరైనా ఎన్నో జైల్లో పెడతారు వీళ్ళు ఇప్పుడు ప్రతి ఒక రెండు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు ఐదు నెలలు లేదా చంద్రు జగన్మోహన్ రెడ్డిలో పదహారు నెలలు పెడతారు తర్వాత వీళ్ళు ఎంతో కొంత పక్కన పెట్టుకుంటారు కదా ఈ డబ్బుల నుంచి దాంతో ఎంజాయ్ చేస్తారు కాబట్టి ఎవరికన్నా ఏం మెసేజ్ పోంటే కొన్నాళ్ళు ముక్కు మూసుకుని కొన్నాళ్ళు కళ్ళు మూసుకుంటే జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టే కొన్నాళ్ళు కష్టం అనిపించేది తర్వాత ఎంజాయ్ చేయొచ్చు అంటే నేరం చేయటం వల్ల ప్రమాదం తప్పు చేయకూడదు శిక్ష ఉంటుంది అనేటువంటి భయం పోతుంది కారణం ఏంటి ఒక్క జగన్మోహన్ రెడ్డి వల్ల చాలామందికి నేరం చేసినా తప్పించుకోవచ్చు అనేటువంటి ధైర్యం వస్తుంది ఆ ధైర్యాన్ని దెబ్బగొట్టాలి కూటమి ఆ ధ్యమాన్ని వాళ్ళు తగ్గించాలి నేరం చేయాలంటే ఉనికిపోవాలి ఆ పని వాళ్ళు అధికారికంగా చేయాలి అఫీషియల్గానే చేయాలి అనధికారికంగా అనఫిషియల్గా కూడా చేయాలి మరి మరి కూటమి ప్రభుత్వం ఏం చేద్దాం చూద్దాం సరే పదకొండు కోట్ల వెనక ముప్పై మూడు కోట్లు వెనక పెద్ద కుట్రనే ఉందని చెప్పి వైసీపీ కూటమి నేతల్లోనే వస్తున్న వాదనలు అసలు ఎలా చూడాలి సార్ అసలు వాళ్ళు అలాగే ఇప్పుడు ఈ డబ్బు అంత మాదిగా చంద్రబాబు గారే పంపించడం మా ఇంటికి అంటారు వాళ్ళు దొరికిన సొమ్ము చాలా చిన్న మొత్తం అండి వీళ్ళు కొట్టేసింది లక్ష కోట్లు ఉంటుంది అందులో సగం పైకి పంపించుంటాడు మిత సగం ఇంత ఎక్కడో ఉంటాడు మీరు ఎక్కడో చోట ఏదైనా మూటొందానికి రోడ్డు వారినాయి అది ఏటో వదిలేసి ఎలకన్నా చూడండి అందులో ఏమున్నాయో కవక్కన ఈ జగన్ రెడ్డి బ్యాచ్ ఉన్న ఎళ్ళకాడు ఎక్కడన్నా ఆ రోడ్డు మీద పాడేసి ఉంటాయి ఇది ఏట్రా అని చెప్పి వాళ్ళు కాపలా కాసుకుంటూ ఉంటారు అట్లు కానీ అది ఏటని పోకండి చూస్తే మీకు అందరూ డబ్బులు కట్ట ఉంటే కూడా ఏది అసాధ్యం కాదు ఏది అద్భుతం ఒక విచిత్రం కాదు వీళ్ళు వీళ్ళ వల్ల ఏదైనా అపార్ట్మెంట్ తీసుకుంటారో దాని ఎండా డబ్బులు పెడతారు ఆ పెట్టినోడికి పెట్టించినోడికి మధ్య లింకులో ఆవిడ ఉంటాడు ఆడు పోయడానికో తెలియదు ఆవిడకన్నా అక్కడతో కట్ అయిపోద్ది ఎంజాయ్ చేస్తాడు దొరికినోడు సడన్గా పెద్దోడైపోవడానికి మీకు గిలటి దొరికినాడు సడన్గా ఇడిటర్ ఇటు అడుక్కు తినేవాడు సిగ్నల్ దగ్గర ఇటు సడన్గా ఇలా తయారైపోయి కలచోడు కట్టుబెట్టి తిరుగుతున్నాడు అనుకుంటాం మనం ఒకసారి ఇలాంటి లాటరీ వెళ్తే వాళ్ళకి లాటరీ అంటే ఇదే లాటరీయే కదా ఇప్పుడు సడన్గా పెద్దోడైపోతుడు ఒకడు ఒకడో మా వెస్ట్ కూడా ఒకటి గబాల్ ఇరవై ముప్పై ఎకరాలు కొనేసాడు చోట అందరు ఆశ్చర్యపోతున్నారు అందుకుముందు అన్ని అంబేసి ఊరు వదిలిపోయాడు మళ్ళీ వచ్చి టప్ టప్ అని కొనేస్తున్నాడు ఎంటర్ ఇదనుకుంటే అనుకుంటే దీని బొమ్మ వెనకాల మీ దుండ మనిషి అంటాడు వాళ్ళు పినాబీళ్ళు ఇలాగే ఉంటాయి లిక్కర్ స్కామ్ సంబంధించి వైసీపీ నేతలందరూ అరెస్ట్ అవుతుంటే మరో పక్కమే ఇంకా అంతిమ లబ్ధిదారు కూడా అరెస్ట్ కాబోతున్నారు అని వస్తున్న సమాచారంలోనే ఈ నేపథ్యంలో వైసీపీ నేతలు అయితే అసలు లిక్కర్ స్కామ్ అనేది మా హయాంలోనే జరగలేదు చేస్తున్నారు సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వలేదు అంటారు అలా ఏమని అంటారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అప్పటివరకు ఉన్న మద్యం పాలసీని మార్చాడు ప్రభుత్వమే నిర్వహిస్తుంది ఒకడు అంటాడు అంటాడో జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ లో అతను మద్యం అది స్కామ్ ఏంటి ఆదాయం పెంచుకునే మార్గం డబ్బులు సంపాదించుకునే మార్గం అని డైరెక్ట్ చెప్తున్నాడు డబ్బు సంపాదించుకుని మార్గం అసలు ఈ వీళ్ళ గురించి మనం చర్చించుకుండా చూసారా ఇది ఇంతగానో పనికి మాలిదనం కూడా ఉండదు ప్రభుత్వం మనకు అవకాశం ఇవ్వకూడదు దాన్ని పట్టుకుని పుట్టే స్లోపలు వేసేలా ఉన్నాయి పిడేళ్ళు లాగి మీరు కాబట్టి ఎవడ చేయడాలని అడగల బహిరంగంగా శిక్షించాలన్నాయి అప్పుడే దారిలోకి వస్తారు